హాయ్ అండి, హలో అందరికీ. ఈరోజు మళ్ళీ నేను ఇంకో శారీకి టెజల్స్ వేయబోతున్నాను. ఇంకోటి రెడ్ కలర్ ఒకటి, next cream colour, next white pearl ఒకటి, నెక్స్ట్ ఇలా చిన్నవి రౌండ్ బీడ్స్ కవర్లో ఉన్నాయి కదా, చిన్నవి రౌండ్ బీడ్స్ అనమాట, చిన్నవి ఈ సైజ్వి తీసుకున్నాను. నెక్స్ట్ ఇలాంటిది ఇదొకటి. దీనికి మిడిల్లో నేను ఆ బీడ్స్ని కుడతాను అనమాట, ఈ చిన్నవి. నెక్స్ట్ ఈ పల్లాగా ఉంది కదా, ఈ బీడ్ని వీటి మధ్యలో కుట్టేసి చీరకి కుట్టడం ఎలానో చూపిస్తాను. ఇప్పుడు చీరకి ఎలా కుట్టాలో బీడ్స్ టెజల్స్ చీరకి ఎలా వేయడమో చూపిస్తానండి.
మంచిగా కూర్చొని అది.
కంప్లీట్ అయిందండి. శారీ మొత్తం కంప్లీట్ చేశాను. ఇది పళ్ళు, ఇది రెడ్ కలర్, టూ కలర్స్ వేసి శారీ మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇలాంటి మళ్ళీ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching. Bye bye. Thank you.